నమస్తే ఫ్రెండ్స్, మనకి ఏబిఎన్ రాధాకృష్ణ గారు అంటే మీ అందరికీ చాలామందికి తెలుసు. ఎందుకంటే ఇతను చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితం. ఒక ముక్కలో చెప్పాల్సి వస్తే ఇతను సలహాలే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ తీసుకుంటారు. ఇతను ఈ మధ్య ఈ మధ్య కాదులే చాలా రోజుల నుంచి కూడా వీకెండ్ అని పేరు పెట్టి వీకెండ్ తన ఛానల్లో ఏదో ఒక విషయం మీద, పర్టికులర్ విషయం మీద, ముఖ్యంగా రాజకీయాల మీద కామెంట్ చేస్తూ ఉంటారు. అయితే అతను నిన్న వీకెండ్ ఆయన చేసిన కామెంట్స్ చాలా విచిత్రంగా ఉన్నాయి. అవి అసలుకి నాకైతే ఒక ఒక పంతాన్ని అర్థం కాలేదు. అంటే ఒక విషయాన్ని కాదు అంటాడు, మళ్ళీ అవును అంటారు. చంద్రబాబు నాయుడు గారు హీరో అంటారు, మరి హీరో కాలేదంటారు. ఇవన్నీ చూస్తుంటే ఆయన కొద్దిగా కన్ఫ్యూజ్లో ఉన్నట్టు నాకు అనిపించింది. పైగా అతనికి ఏమైనా డబ్బులు అందట్లేదు అని కూడా నాకు అనిపించింది. సరే, మ్యాటర్లోకి వద్దాం. మ్యాటర్లోకి వచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన ఏమన్నారంటే, ఎమ్మెల్యేలు అంటే బరితెగించారు. ఏ ఎమ్మెల్యేలు? టీడీపీ ఎమ్మెల్యేలు. టీడీపీ ఎమ్మెల్యేలు బరితెగించారు, మంచిది. టీడీపీ ఎమ్మెల్యేలు కోట్లు కోట్లు సంపాదించడానికి అలవాటు పడ్డారు. టీడీపీ ఎమ్మెల్యేలు అధినేత మాట కూడా వింటలేదు. వాళ్ళ పెత్తనం చాలా దో విపరీతంగా ఆ నియోజకవర్గాల్లో సాగుతుంది. వాళ్ళు ప్రజలు గాలి పీల్చుకోవాలన్నా, గాలి వదలాలన్నా, పండుకోవాలన్నా, లేవాలన్నా ఆ ఎమ్మెల్యేల పర్మిషనే కావాలి. మరి ఆ ఎమ్మెల్యేలు ఎలా ఎందుకు తయారయ్యారు? మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ధృతరాష్ట్రులు అయ్యారు. అంటే ఇతను టోటల్గా ఏం చెప్పాలనుకున్నారంటే, ఇంకో మాట కూడా అన్నారు, ఈ ఎమ్మెల్యేలు ఇలా బరితెగించడానికి, కోట్లు అవినీతికి పాల్పడటానికి, కోట్ల అవినీతితో డబ్బులు సంపాదించడానికి కారణం అంట వైఎస్ రాజశేఖర రెడ్డి గారంట, కారణం అంట జగన్మోహన్ రెడ్డి గారంట. ఆహా, ఏమి ఎనాలసిస్ ఇచ్చారబ్బా. టీడీపీ ఎమ్మెల్యేలు కోట్లు సంపాదించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కారణమైనా అవుతారో మరి మేధావులైన రాధాకృష్ణ గారే చెప్పాలి. టీడీపీ ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గంలో ఉన్న పెత్తనం చేయడానికి మరి అప్పుడు అప్పుడు దివంగతులైన రాజశేఖర రెడ్డి గారు ఎలా కారణం అవుతారో ఏబిఎన్ రాధాకృష్ణ గారే చెప్పాలి. ఇంతకీ ఈ టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా టీడీపీ మంత్రులు అనుకుంటున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులు అనుకుంటున్నారా? నాకైతే ఇంకా విచిత్రం కూడా వేసింది. ఇంతకీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అనుకుంటున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అనుకుంటున్నారా? ఇంకా నాకు అర్థం కాలేదు.
అసలుకి చంద్రబాబు నాయుడు గారంట ధృతరాష్ట్రులు అంట, ఆయన కళ్ళు ఆయనకి ఏమీ కనిపించవంట, ఆయన ఏళ్ళ అవినీతిని ఆపలేకపోతున్నారంట. ఎవరు? ఎమ్మెల్యేల అవినీతిని. ఎమ్మెల్యేలు కోట్లు కోట్లు దోషేసుకుంటున్నారంట. అసలుకి ఎమ్మెల్యేలు అందరూ ఇది రాజకీయం కాదు వ్యాపారం అనుకుంటున్నారంట. రాధాకృష్ణ గారికి ఒక విషయం తెలియదు, రాజకీయం వ్యాపారంగా ఏనాడో మారిపోయింది. ఇప్పుడు కొత్తగా మారాల్సిన పని లేదు. ఎందుకో చెప్పనా రాధాకృష్ణ గారు, వ్యా రాజకీయం ఎప్పుడైతే డబ్బులు ఇవ్వటం మొదలుపెట్టారో, కాదు కాదు ఒక పార్టీ ఎప్పుడైతే పార్టీ ఫండ్ను గ్యాదర్ చేసుకోవటం మొదలుపెట్టిందో, ఒక రాజకీయ పార్టీ టీడీపీకి ఒక నాలుగు వేల కోట్లు ఉన్నాయనుకోండి చాలు, అది ఒక వ్యాపార సంస్థ అయింది. అప్పుడు ఆటోమేటిక్గా ఆ పార్టీ అధినేత ఎమ్మెల్యేలకు టికెట్ ఇచ్చేటప్పుడు, బాబు నమస్కారం, మరి మీరు మీ దగ్గర డబ్బులు ఉంటేనే రండి, ఉన్నాయి సార్, ఎంత ఉన్నాయి, పది కోట్లు ఖర్చు పెట్టు, నేను ఇదిగో ఐదు కోట్లు ఇస్తున్నాను, ఖర్చు పెట్టేశారు. మరి డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళ ఇళ్లలో పొలాలు తాకట్టు పెట్టి, పెళ్ళం పుస్తలు తాకట్టు పెట్టి, అన్ని తాకట్లు పెట్టి తెచ్చిన ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలిచారనుకో, మరి ఆ డబ్బుల్ని రికవర్ చేసుకోవాలా వద్దా? రాజకీయ పార్టీలు ఏ రోజో ఏనాడో వ్యాపారాలుగా మారిపోయింది. అది ఏబిఎన్ రాధాకృష్ణ గారు లాంటి ఒక ఉద్దండులకి తెలియకపోవడం నాకు ఆశ్చర్యంగా అనిపించింది. నాకు అర్థం కాని విషయం. జగన్ హయాంలో ఎమ్మెల్యేలు బడి తెగించిపోయారు, వాళ్ళు కోట్లు సంపాదించారు. ఇంకొక వాస్తవం మాట్లాడాలి సార్, జగన్ గారి హయాంలోనే ఎమ్మెల్యేలకు డబ్బులు అందడం కష్టమైంది. ఎందుకంటే అన్ని సచివాలయం ద్వారా, వాలంటీర్ల ద్వారా పథకాలు డైరెక్ట్గా వచ్చాయి. సార్ అవినీతి జరగలేదంటలేదు, జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే కొంచెం అవినీతి తగ్గి ఉండొచ్చు. కానీ మన టీడీపీ హయాంలో అవినీతి తగ్గలేదు. నేను తగ్గమని కూడా కోరుకోను, ఎందుకంటే అది ఏనాడో రాజకీయాలన్నీ వ్యాపారాలు అయిపోయింది. వాళ్ళు ఎలాగో కోట్లు సంపాదిస్తున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. వాళ్ళు ఎలాగో టీడీపీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు బహిరంగంగా ఎక్కువ డబ్బులు సంపాదించి. మరి దాన్ని ఆపడం చంద్రబాబు నాయుడు తరం కాదు కదా, ఎవరి తరం కాదు. ఎందుకంటే అన్ని కోట్లు ఖర్చు పెట్టుకుని ఎమ్మెల్యే అయిన వాళ్ళు సంపాదించుకోకపోతే బాగుండదు, తప్పది. ఓకే, చంద్రబాబు నాయుడు గారు అడ్డు చెప్పలేదు, ఎందుకంటే ఆ ఒప్పందం ఆ ఒప్పందంతోనే వాళ్ళు వచ్చారు. మరి ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు చెడ్డ పేరు వచ్చిద్దో ఈ ఎమ్మెల్యేల నుంచి, అందుకని ఈ చెడ్డ పేరు రాకుండా ఉండటం కోసం ఏబిఎన్ రాధాకృష్ణ గారు వేసిన ఎత్తు ఇది. ఏమెత్తు? అయ్యో చంద్రబాబు నాయుడు గారు ధృతరాష్ట్రులు, ఆయనకి ఏమీ కనిపించట్లేదు, వినిపించట్లేదు, ఈయన మంచోళ్ళతో సరిపోయిద్దా, ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసుకోవాలి కదా, అలా చేసుకోకపోతే పార్టీకి నష్టం జరిగిద్ది. ఎంత తీవ్రంగా ఆయన చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారంటే, లేదా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవట్లేదు, టీడీపీ ఎమ్మెల్యేలు డబ్బులు బొక్కేస్తున్నారు అని చెప్పారంటే, ఒకనొక సందర్భంలో నక్సలైట్లు వస్తే బాగుండు అని జనం అనుకుంటున్నారు ఈ ఎమ్మెల్యేలు పీచమణచటానికి. అంటే నాకు దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఎమ్మెల్యేలు డబ్బులు బొక్కేసుకుంటున్నారు. రాధాకృష్ణ గారికి అందట్లేదేమో అనిపించింది నాకు. ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్ ఏమో నక్సలైట్లు వేరు పారేస్తాం, వాళ్ళని ఒక్కళ్ళని మిగల్చం అని వాళ్ళందరినీ వందల్లో చంపేస్తూ బతికున్న వాళ్ళకి వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తున్నారు. ఒక పక్క రాధాకృష్ణ గారేమో నక్సలైట్లు కావాలంటున్నారు. చూసారా విచిత్రం. సరే, ఏమైనప్పటికీ టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎంపీలు వందల కోట్లు సంపాదించుకుంటున్నారని రాధాకృష్ణ గారు ఒప్పుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు డబ్బులు నొక్కేస్తున్నా పట్టించుకోవట్లేదని ఒప్పుకున్నారు. ఎందుకు పట్టించుకోవట్లేదో చెప్పలేదులే, మరి మనం చెబుదాం, అది ఒప్పందం. మరి చేసేదేముంది? ఇప్పుడు వాళ్ళు ఎవరు ఊరికి వచ్చి ఊరికి గెలిచారా? కోట్లు ఖర్చు పెట్టారు, మరి డబ్బులు రావద్దా? మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ ఎమ్మెల్యేలు అంటారు, సార్ మీరు బాగా బాగానే పథకాలు ప్రజలకి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, మరి కోట్లు పెట్టిన మా పరిస్థితి ఏంటి అది. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేరు, అది అంతే. అది ఏబిఎన్ రాధాకృష్ణ గారికి కూడా తెలుసు. అది చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు రాకుండా ఉండే ప్రయత్నం మాత్రం గట్టిగా చేశారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారిని కూడా ఆయన నిందించారు. రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేలకి ఫ్రీడమ్ ఇచ్చారు, కేసీఆర్ ఇచ్చారు, జగన్ ఇచ్చారు, వీళ్ళందరూ ఇవ్వడం వలన, జగన్ గారు కేసీఆర్ గారు వీళ్ళందరూ ఇచ్చారు. ఇలా ఇవ్వడం వలనే ఇప్పుడున్న టీడీపీ ఎమ్మెల్యేలకు అలవాటైంది. ఇది మరీ విడ్డూరం. పక్కింట్లో పిల్లలు తప్పు చేస్తే వాళ్ళ తండ్రి వాళ్ళ పిల్లల్ని కొట్టాలి, మనం వెళ్ళి వాళ్ళ పిల్లల్ని కొడుతున్నా ఏమో మరి అది రాధాకృష్ణ గారికి తెలియాలి. ఇలా విచిత్రమైన విదండవాదం చేశారు. మొత్తానికి రాధాకృష్ణ గారి వీకెండ్ మాత్రం చాలా వింత వింతగా విచిత్రంగా నక్సలైట్లను ఆహ్వానిస్తూ ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా ఆయన మాట్లాడారు. సరే, మిగిలినంత జనానికి అర్థమైంది అనుకోండి. నమస్తే ఫ్రెండ్.